Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 8. 1 మంత్ లోపు ఎలా అయినా ఫేస్ చూడాలి, అలాగే ఆయన పేరు కూడా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది పూజిత. ఇది ఇప్పుడు ఆలోచిస్తే అవ్వదు అనుకొని వాళ్ళ పేరెంట్స్తో టైం స్పెండ్ చేద్దామని, వద్దులే ఇప్పుడు వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు కదా, తర్వాత మాట్లాడుకుందాం అనుకొని హర్ష గురించి ఆలోచిస్తూ ఉంటుంది పూజిత. ఈలోపు పూజితకు కాల్ రావడంతో పూజిత లిఫ్ట్ చేసి హలో అంటుంది. అటువైపు నుంచి తన కంపెనీ మేనేజర్ గారి పిఏ మూర్తి గారు, అమ్మా పూజిత 4 డేస్ నుండి ఆఫీస్కి రావడం లేదేంటి, కనీసం లీవ్ లెటర్ కూడా అప్లై చేయలేదు అని అడుగుతారు. సార్, అనుకోకుండా మా ఇంట్లో నాకు పెళ్లి చేసేశారు, అందుకే మీకు ఇన్ఫామ్ చేయలేకపోయాను. సారీ మూర్తి గారు, మన బాస్ ఏమైనా అడిగారా అండి అని అడుగుతుంది పూజిత. ఆహా లేదమ్మా, నువ్వెందుకు రావడం లేదో కనుక్కొని రేపటి నుండి ఆఫీస్కి రమ్మనడానికి కాల్ చేశానంటారు మూర్తి గారు. అయ్యో లేదు మూర్తి గారు, నేను అప్పుడే రాలేను, ఎందుకంటే మా అత్తగారింట్లో ఇంకా ఏం చెప్పలేదు జాబ్ గురించి అని అంటుంది పూజిత. అయితే వాళ్లకు చెప్పి ఒప్పించి రేపు ఒకసారి వచ్చి మన బాస్ దగ్గర పర్మిషన్ తీసుకొని తర్వాత నువ్వు ఎప్పటి నుంచి రావాలనుకుంటున్నావో అప్పటి నుండి రా తల్లి అని సజెషన్ ఇస్తారు మూర్తి గారు. రేపు కన్ఫర్మ్గా రావాలంటారా మూర్తిగారు అని అంటే, అవును తల్లి కంపల్సరీ రావాలి కదా అంటారు మూర్తిగారు. సరే మూర్తిగారు, ఇంట్లో చెప్పి రేపు ఆఫీస్కి వస్తాను అని చెప్తుంది పూజిత. సరే తల్లి, రేపు ఖచ్చితంగా రావాలి, సరేనా, ఉంటాను మరి, బాయ్ అని కాల్ కట్ చేస్తారు మూర్తిగారు. పూజిత మనసులో మామయ్య గారికి అత్తయ్య గారికి ఈవినింగ్ లోపు చెప్పి ఒప్పించాలి అనుకొని నిద్రాదేవికి ఆహ్వానం పలుకుతుంది. ఈవినింగ్ అయ్యేటప్పటికి పూజిత లేచి ఫ్రెష్ అయి కిందికి వస్తుంది. అప్పటికే పూజిత పేరెంట్స్ వెళ్ళడానికి రెడీగా ఉండి పూజిత కోసం చూస్తూ ఉంటారు. పూజిత వాళ్ళని చూసి వెళ్ళిపోతున్నారని అర్థమై ఇంకో 2 డేస్ ఉండమని అడగాలన్నా కూడా ఇది అత్తారిల్లు అని అడగలేక వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇద్దరినీ కలిపి హక్ చేసుకొని మౌనంగా ఏడుస్తూ ఉంటుంది పూజిత. గోపాల్ గారు పూజిత తల మీద చేయి పెట్టి, నా బంగారు తల్లి కదా, ఏడవకు నాన్న, మేము అప్పుడప్పుడు వస్తుంటాం కదా, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే మేము ఇంటికి వెళ్ళాక ప్రశాంతంగా ఉండగలమా చెప్పు అంటాడు. ఒక పక్క జానకి గారు కూడా ఏడుస్తూ పూజిత చేయి పట్టుకొని యమున గారి దగ్గరికి తీసుకువెళ్ళి, వదిన గారు, నా కూతురు పెళ్ళి సడన్గా జరిగిపోవడంతో మేము తనతో సరిగ్గా టైం స్పెండ్ చేయలేకపోయాము. కొన్ని రోజులు తనని మాతో పాటు తీసుకెళ్లాలనుంది, కానీ ఇది టైం కాదు, అందుకే ముందే చెప్తున్నా, నా కూతురు పురుడు పోసుకుంటే మాత్రం మేము వెంటనే తీసుకెళ్ళిపోతాం అంటారు కళ్ళు తుడుచుకొని నవ్వుతూ. యమున గారు కూడా నవ్వుతూ, అలాగే వదిన, మీ ఇష్టం అంటారు. గోపాల్ గారు ఆదిత్య గారితో, బావగారు ఇంక మేము చెప్పేదేం లేదు, ఎందుకంటే మేము చెప్పకపోయినా మీరు నా కూతుర్ని బాగా చూసుకుంటారని మాకు నమ్మకం ఉంది, ఇంక మేము బయలుదేరుతాము అంటారు. మా పూజిత కొంచెం అల్లరి పిల్ల, తను ఏదైనా తప్పు చేస్తే మన్నించండి అంటారు. అయ్యో మీరు అలా మాట్లాడకండి బావగారు, పూజిత ఇప్పుడు మా పిల్ల, మా కూతుర్లా చూసుకుంటాము, సరేనా అంటారు ఆదిత్య గారు.
గోపాల్ గారు సంతోషంగా బావగారు అని పూజితను సంతోషం బావగారు అని పూజితను హగ్ చేసుకొని ముద్దు చేసి ఇద్దరు ఆదిత్య గారి కారులో ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కి వైజాగ్ వెళ్ళిపోతారు. అమ్మ పూజిత, నువ్వేం బెంగ పెట్టుకోకు, నీకెప్పుడు అమ్మ వాళ్ళని చూడాలనిపిస్తుందో అప్పుడు వెళ్ళు, ఎవరు నిన్నేమనరు సరేనా అంటుంది యమున. అలానే అత్తయ్య గారు అంటుంది పూజిత. అమ్మ పూజిత, మళ్ళీ మాకు ఈ గార్లు బూరెలు అవసరమా చెప్పు, రవలిలానే నువ్వు కూడా మమ్మల్ని అత్తయ్య మామయ్య అను చాలు సరేనా అంటుంది యమున. సరే అత్తయ్య అని, అత్తయ్య నేను మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంటే ఆదిత్య గారు ఏంటో చెప్పు తల్లి అంటాడు. అది మామయ్య, నేను జాబ్ చేస్తున్నానని మీకు తెలుసు కదా, నేను ఆ జాబ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నాను అంటుంది కొంచెం మొహమాటంగా. ఆదిత్య గారు వద్దు అంటారు చాలా సీరియస్గా. దాంతో పూజిత కొంచెం భయపడుతుంది. మనసులో వామ్మో మామయ్య గారేంటి ఇంత సీరియస్ అయ్యారు అనుకుంటుంది. యమున గారు మాట్లాడుతూ ఏమండి మీరుండండి అని పూజిత వైపు తిరిగి, అమ్మ పూజిత నువ్వేం భయపడకు, ఆయన సిల్లీగా అంటున్నారు అంతే అని నవ్వుతారు. ఆదిత్య గారు కూడా నవ్వడం చూసి పూజిత అమ్మయ్య అని ఊపిరి తీసుకుంటుంది. అమ్మ పూజిత, మనకే చాలా కంపెనీలున్నాయి, అందులోనే నీకు నచ్చిన జాబ్ చేయి తల్లి, అలా వేరే వాళ్ళ కంపెనీలో చేయడం ఎందుకు చెప్పు అంటుంది. ఆదిత్య గారు కూడా అవును తల్లి, మార్నింగ్ మీ నాన్నగారు చెప్పారు నీకు ఫ్యాషన్ అంటే ఇంట్రెస్ట్ అని, కోర్సు కూడా తీసుకున్నావని, అందుకే నేను నిన్ను మన ఫ్యాషన్ డిజైనింగ్ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ని చేయాలనుకుంటున్నాను, ఏమంటావు అంటాడు. అయ్యయ్యో వద్దు మామయ్య గారు అని యమున గారి వైపు తిరిగి, అత్తయ్య మీకు ఆల్రెడీ చెప్పాను కదా అది నా డ్రీమ్ కంపెనీ అని, నాకు అక్కడ ఇంకా 6 మంత్స్ అగ్రిమెంట్ ఉంది, సో నేను ఆ జాబ్ మానేయలేను, ఈ 6 మంత్స్ తర్వాత మీరు ఎక్కడ జాబ్ చేయమంటే అక్కడే చేస్తాను, ప్లీజ్ నా కోరికను మాత్రం కాదనకండి మామయ్య గారు అని ఆదిత్య గారి వైపు తిరుగుతుంది పూజిత. ఆదిత్య గారు కూడా సరే తల్లి, నువ్వు మమ్మల్ని కోరిన మొదటి కోరికను ఎలా కాదంటాము చెప్పు అని, సరే ఇంతకీ ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నావు నువ్వు అని అడుగుతాడు ఆదిత్య గారు. పూజిత ఎస్ఎస్ కన్స్ట్రక్షన్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను మామయ్య గారు అంటుంది. ఆదిత్య గారు కూడా అవునా అని ఏదో అనబోతుండగా యమున గారు సరే తల్లి, పెళ్ళయి ఎన్ని రోజులు అవ్వలేదు కదా, కాబట్టి ఒక వారం రోజులు సెలవు పెట్టుకొని తర్వాత నుండి వెళ్ళు సరేనా అంటుంది. పూజిత అలానే అత్తయ్య, కానీ మా కంపెనీ మేనేజర్ మూర్తి గారు రేపు ఒకసారి వచ్చి లీవ్ తీసుకొని వెళ్ళమన్నారు, సో రేపు ఒకసారి వెళ్ళొస్తాను అని అడుగుతుంది. యమున గారు సరే అనడంతో పూజిత ఇద్దరికి హ్యాపీగా thanks చెప్పేసి పైకి వెళ్ళిపోతుంది. నైట్ అందరూ డిన్నర్ చేసేశారు. యమున పూజితను కూడా తినేయమంటే లేదత్తయ్య ఆయన వచ్చాక ఇద్దరం కలిసి తింటాము అనడంతో సరేనని అందరూ తినేశాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. పూజిత యమున హర్ష కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అత్తయ్య, ఇక మీరు వెళ్ళి పడుకోండి, ఆయన కోసం నేను వెయిట్ చేస్తున్నా కదా, ఇక నుంచి ఆయనను చూసుకునే డ్యూటీ బాధ్యత నాది, మీరు వెళ్ళండి అంటుంది డ్రామాటిక్ స్టైల్లో. యమున పూజిత తల మీద తట్టి అల్లరి పిల్ల అని నవ్వి సరే అని చెప్పి ఆవిడ వెళ్ళిపోతారు పడుకోవడానికి. పూజిత కూడా డోర్కి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని డోర్ వైపే చూస్తూనే ఉంది. కొంత సమయానికి హర్ష ఫోన్ చూసుకుంటూ పూజిత సంగతి మర్చిపోయి లోపలికి వచ్చి తన ఎదురుగా సోఫాలో ఉన్న పూజిత వైపు చూస్తాడు. అయితే హర్ష పూజిత నుండి తప్పించుకోవడానికి తిరగడానికి తనకు ఒక రీజన్ ఉంది. సో అందుకే హైడ్ అవుతున్నాడు. ఇలా వీళ్ళ ఇద్దరి దాగుడుమూతల వలనే ముందు ముందు స్టోరీ ఇంకా బాగుంటుంది. హర్ష తన ఎదురుగా ఉన్న సోఫాలో పూజితను చూసి నవ్వుతాడు. హర్ష రాకముందు పూజిత గుమ్మానికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని హర్ష కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పటికే నిద్ర ఆవహిస్తూ ఉంటే ఆపుకోవడానికి చాలా ట్రై చేస్తుంది. కానీ నిద్రాదేవి పూజితను కరుణించడంతో తనకు తెలియకుండానే నిద్రపోతుంది. అలా ఉండగా హర్ష వచ్చి పూజితను చూసి నవ్వుకొని మనసులో, వామ్మో అసలు ఈ దయ్యం గురించే మర్చిపోయాను, అదృష్టం బాగుండి పడుకుండిపోయింది కాబట్టి సరిపోయింది, లేదంటే నా ఏమరపాటు వలన నన్ను చూసేసేది, నా ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయ్యేది అని అనుకొని పైకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఫుడ్ వడ్డించుకొని రెండు ముద్దలు తిని వెంటనే పూజిత గుర్తుకొచ్చి, అవును ఈ దయ్యం తిన్నదా లేదా, నా కోసం వెయిట్ చేస్తూ తినకుండానే పడుకుండిపోయిందా అనుకొని పూజిత వైపు చూస్తాడు. తనని చూసి తినలేదేమో అనుకొని తనకి తినాలనిపించక చేయి కడిగేసుకోబోతూ మళ్ళీ తనే, ఛ అయినా నేనేంటి ఆ అమ్మాయి కోసం తినడం మానేస్తున్నాను అనుకొని ఇంకొక ముద్ద పెట్టుకొని ఇక తినలేక హ్యాండ్ వాష్ చేసుకొని పైకి వెళ్ళిపోతూ పూజిత వైపు చూసి, ఈ అమ్మాయికి సోఫాలో పడుకునే అలవాటు లేదని చెప్పింది కదా, పాపం మార్నింగ్ వరకు ఎలా పడుకుంటుంది, పోనీ నేను లిఫ్ట్ చేసి తీసుకెళ్దాము అనుకుంటే మధ్యలో మెలకువ వచ్చి నా ఫేస్ని చూసినా చూసేస్తుంది, ఇప్పుడేం చేయాలి అనుకొని పూజిత వణుకుతూ ఉండటం చూసి రూమ్లోకి వెళ్ళి పిల్లో బ్లాంకెట్ తెచ్చి పిల్లోని పూజిత తల కింద మెల్లగా అడ్జస్ట్ చేసి బ్లాంకెట్ కప్పి వెళ్ళిపోతాడు. కొంతసేపు ఆఫీస్ వర్క్ చేసుకొని తను కూడా నిద్రపోతాడు. మరోవైపు మార్నింగ్ పని మనిషి రత్తాలు వచ్చి కాలింగ్ బెల్ నొక్కడంతో ఆ సౌండ్కు మెలకువ వచ్చిన పూజిత, అదేంటి నేను నైట్ అంతా ఇక్కడే పడుకుండిపోయానా, ఇంతకీ ఈయన వచ్చారా లేదా అని అనుకుంటూ డోర్ ఓపెన్ చేసి పైకి వెళుతుంది. పూజిత కన్నా ముందే లేచిన హర్ష జిమ్ రూమ్కి వెళ్ళిపోవడంతో రూమ్లో చూసిన పూజితకు హర్ష ఎక్కడా కనబడడు. ఒకవేళ వచ్చినా నా నుండి తప్పించుకోవడానికి త్వరగా ఆఫీస్కి వెళ్ళిపోయారనుకుంటా అనుకొని నిద్రపోయినందుకు తనని తానే తిట్టుకొని మళ్ళీ త్వరగా లేచినందుకు నిద్ర సరిపోక ఆఫీస్ కూడా ఇంకా టైం ఉండటంతో బెడ్ పైకి వెళ్ళి పడుకుంటుంది.
జిమ్ నుండి వచ్చిన హర్ష పూజిత పడుకోవడం చూసి వామ్మో జస్ట్ మిస్ అని అనుకొని, ఈ అమ్మాయి నిద్రే నన్ను చూడకుండా కాపాడుతుంది, అయినా ఏం నిద్రే బాబు నీది అనుకొని నవ్వుకొని ఫ్రెష్ అయి వచ్చి రెడీ అయ్యి బయటకు వెళ్ళిపోతాడు హర్ష. మరోవైపు 8 గంటలకు మెలకువ వచ్చిన పూజిత లేచి టైం చూసుకొని వామ్మో ఇంతసేపు పడుకున్నానేంటి, ఆఫీస్కి ఇంకా గంట మాత్రమే టైం ఉంది అనుకొని త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి చుడీదార్ వేసుకొని నుదుటిన కుంకుమ పెట్టుకొని మెడలో సింపుల్గా నల్లపూసలు వేసుకొని ఎయిర్ లీవ్ చేసుకొని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని కిందకొస్తుంది. తను అలా హడావిడిగా వెళ్ళడం చూసిన యమున గారు బ్రేక్ఫాస్ట్ చేసే వరకు వెళ్ళడానికి వీల్లేదని కండిషన్ పెట్టడంతో పూజిత అత్తయ్య అని ఏడుపు మొహం పెట్టుకొని త్వర త్వరగా తినేసి వెళ్ళిపోతుంటే ఆదిత్య గారు పూజిత ముందుకు వచ్చి కార్ అండ్ స్కూటీ కీస్ ఉంచుతారు. పూజిత అది చూసి నవ్వుకొని స్కూటీ కీస్ తీసుకొని అందరికీ బాయ్ చెప్పేసి ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్కి వచ్చిన పూజితకు అక్కడ అందరూ హడావిడిగా ఉండటంతో ఏంటిది అనుకొని తన కేబిన్కి వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడే పూజిత కళ్ళ ముందుకు ఒకరొస్తారు. పూజిత వచ్చిన వారిని గుర్తుపట్టి ఆనందంతో హగ్ చేసుకుని బుజ్జి ఎలా ఉన్నావే అని అడుగుతుంది. బుజ్జి తన చేతుల నుండి విడిపించుకొని, ఒసే రాక్షసి, ఇన్ని రోజులు ఎక్కడికి మాయమైపోయావే, ఫోన్ చేస్తేనేమో కలవదు, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావే అని పూజిత పాపిటిలో కుంకుమ చూసి, ఏ దయ్యం, నాకు తెలియకుండా పెళ్ళెప్పుడు చేసుకున్నావే, అందుకేనా 4 డేస్ నుండి ఆఫీస్కు రాలేదు, మిత్రద్రోహి, నన్ను పిలవకుండా పెళ్లి చేసుకుంటావా, పోవే, నేను నీతో చచ్చినా మాట్లాడను అని పక్కనే ఉన్న తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది కోపంగా. అది కాదు బుజ్జమ్మ, నా మాట వినవే అంటున్నా వినకపోవడంతో పూజిత కోపంగా, ఇప్పుడు కానీ నేను చెప్పింది వినకపోతే నీ అసలు పేరు బుజ్జమ్మ అని ఆఫీస్లో అందరికీ చెప్పేస్తాను, చెప్పమంటావా? అసలే అందరూ నేను నిన్ను బుజ్జమ్మ అని పిలుస్తుంటే అది నీ నిక్నేమ్ అనుకుంటున్నారు, ఏంటి చెప్పేయమంటావా అందరికీ అంటుంది పూజిత నవ్వుతూ. ఒసే దయ్యం, నిన్ను పిలవద్దన్నా నన్ను అలానే పిలుస్తూ అడిగితే నీ మీద నాకు ప్రేమ ఎక్కువై నేను అలానే పిలుస్తాను అని అన్నావని ఊరుకున్నాను. అది సరే కానీ అసలు ఏం జరిగింది చెప్పు ముందు అంటుంది బుజ్జి. జరిగిందంతా క్లియర్గా చెప్తుంది పూజిత. అంతా విని ముందు తనకిష్టం లేకుండా పెళ్లి చేసినందుకు యమున గారిపై కోపం వచ్చినా తర్వాత హర్ష పూజిత నుండి హైడ్ అవుతున్నాడని ఏడుపు మొహం వేసుకొని చెప్పడంతో గట్టిగా నవ్వుతుంది. ఏ బుజ్జి, ఏంటే నా స్టోరీ వింటుంటే నీకు నవ్వొస్తుందా అని కోప్పడుతుంది పూజిత. సారీ సారీ అని, ఇంతకీ మా బావగారు ఎందుకు నీ నుండి హైడ్ అవుతున్నారు? అయినా నీకు అసలు బుర్ర లేదే, నువ్వు మీ ఫస్ట్ నైట్ రోజు నేను మిమ్మల్ని చూడలేదు అని చెప్పడం వల్లనే బావగారు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని నీతో ఆడుకుంటున్నారు, నీకు ఇలానే అవ్వాలి అంటుంది బుజ్జి. అబ్బా, నువ్వు నన్ను ఇంకా ఏడిపించకే, నాకు ఏదో ఒక ఐడియా ఇవ్వు, ఈ 1 మంత్ లోపు నేను ఆయన పేరు ఆయన ఫేస్ తెలుసుకోవాలి అంటుంది పూజిత.
బుజ్జి మాట్లాడుతూ, నువ్వు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే బావగారు నీ నుండి హైడ్ అవ్వాలని చాలా గట్టిగా ఫిక్స్ అయ్యారు అనిపిస్తుంది. మనం ఎంత ట్రై చేసినా ఆయన్ని కనిపెట్టలేము. దీనికి నేను ఒక మంచి ప్లాన్ ఆలోచించి తర్వాత చెప్తాలే. కానీ పూజిత, ఒకసారి మన ఆఫీస్లో బాయ్స్ అందరినీ చూడవే, పాపం నీ పాపిడిలో కుంకుమ చూసి నీకు పెళ్ళైపోయిందని తెగ ఫీల్ అయిపోతున్నారు అని నవ్వుతుంది బుజ్జి. అసలే నువ్వు చాలా అందంగా ఉంటావు. మన ఆఫీస్లో బ్యాచిలర్స్ బాయ్స్ అందరూ నాకు పడుతుంది నాకు పడుతుంది అని నీకు తెగ ట్రై చేసేవాళ్ళు. ఇప్పుడు చూడు అందరూ ఎలా డల్ అయిపోయారు అని ఆట పట్టిస్తుంది బుజ్జి. పూజిత నవ్వి, చాలు గాని ఆఫీస్ ఏంటి ఇంత హడావిడిగా ఉంది? మూర్తిగారు కూడా నిన్న నాకు ఫోన్ చేస్తే ఒక 1 వీక్ తర్వాత వస్తానన్నా కూడా ఈరోజు కంపల్సరీ రావాలని, కావాలంటే రేపటి నుండి లీవ్ అప్లై చేసుకోమన్నారు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటుంది పూజిత. నీకు అసలు విషయం చెప్పడమే మర్చిపోయాను, అది తెలిస్తే నువ్వు చాలా థ్రిల్ అవుతావు తెలుసా అని ఎగ్జైట్ అవుతూ చెబుతుంది బుజ్జి. అవునా, అదేంటో చెప్పవే అని అడుగుతుంది పూజిత కూడా ఎగ్జైట్ అవుతూ. నో, నేను చెప్పను, కొంతసేపట్లో నీకే తెలుస్తుంది, అప్పుడే నువ్వు సర్ప్రైజ్ ఫీల్ అవ్వగలుగుతావు అని అంటుంది బుజ్జి. ప్లీజ్ ప్లీజ్, మా బుజ్జమ్మ కదూ, చెప్పవా ప్లీజ్ అని పూజిత అడుగుతుండగా అందరూ హడావిడిగా లేచి ఆ ఫ్లోర్ లిఫ్ట్కి ఎదురు వెళ్ళి అటు ఇటు లైన్గా నించుంటారు. బుజ్జి కూడా పూజితను తీసుకెళ్ళి అక్కడే ఉంటుంది. పూజిత బుజ్జిని ఏదో అడిగేలోపే అక్కడికి మేనేజర్ మూర్తి గారు వచ్చి పూజిత చేతికి ఒక బొకే ఇచ్చి లిఫ్ట్ ఎంట్రన్స్ దగ్గరికి తీసుకెళ్తాడు. పూజిత మూర్తి గారు ఏంటిది అని అడిగేలోపు లిఫ్ట్ డోర్ ఓపెన్ అవుతుంది. పూజిత డోర్ వైపు చూసి లిఫ్ట్ నుండి black colour shirt, white pant and shoot కూడా బ్లాక్ కలర్ వేసుకొని, కళ్ళకు బ్లాక్ కలర్ గ్లాసెస్ పెట్టుకొని హ్యాండ్సమ్కి బ్రాండ్ అంబాసిడర్లా రాయల్ హ్యాండ్ అటిట్యూడ్తో నడుస్తూ వస్తున్న వ్యక్తిని చూసి పూజిత కళ్ళు నోరు పెద్దవి చేసుకొని షాక్తో అలానే చూస్తూ ఉండిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.